Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడదాం. మనం ప్రెసెంట్ అయితే విజయవాడలో ఉన్నామండి. విజయవాడ రాయల్ యాక్సెసరీస్కి అయితే వచ్చాను. రాయల్ యాక్సెసరీస్ నారాయణ గారు అయితే ఎప్పటికప్పుడు తన బుల్లెట్ అయితే కొత్త కొత్తగా మోడిఫికేషన్ అయితే చేపిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి మోడిఫికేషన్ అన్ని ఒక ఎత్తు, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ బుల్లెట్ అయితే ఒక ఎత్తు అనమాట. ఇదైతే మనకి Royal Enfield Thunderbird three fifty అండి. థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీని ఈ విధంగా మోడిఫికేషన్ అయితే చేశారు. సో కంప్లీట్ మోడిఫికేషన్ చేయడానికి డబ్బులు అయితే బాగానే ఖర్చు అయ్యాయి. కాకపోతే ప్యాషన్ ఉండేటప్పుడు, మోడిఫికేషన్స్ మీద ప్యాషనేట్ అయ్యి ఉండేటప్పుడు ఈ ఖర్చులన్నీ కూడా పెద్ద మ్యాటర్ అయితే కాదు. సో ఖర్చుల గురించి అయితే నేను చెప్పను. వీడియో ఎండింగ్ లో అయితే రాయల్ యాక్సెసరీస్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను. ఈ బండికి ఎంత ఖర్చు అయింది అనేది కనుక్కోండి. సో ఈ బండి రోడ్డు మీద వెళ్తుంటే జనాల అటెన్షన్ అంతా కూడా గ్రాస్ప్ చేస్తుంది అనమాట. అంటే ఇటీవల కాలంలో కూడా మనం ఒక మోడిఫికేషన్ వీడియో అయితే చేసాము. సో దానికంటే ఇది ఇంకా బాగుందన్నమాట. ఇదేంటంటే కస్టమ్ మోడిఫికేషన్, స్టాక్ మోడిఫికేషన్ లాగా ఉందన్నమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే చాలా రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్లు కానీ లేదనేసి అంటే బయట వేరే బ్రాండ్స్ లో ఉన్నటువంటి వెహికల్స్ కూడా మనకి ఈ క్రోమ్ ఫ్యూయల్ ట్యాంక్లు అయితే వస్తున్నాయి కదా. కాబట్టి ఈ క్రోమ్ ఫ్యూయల్ ట్యాంక్ ట్రెండింగ్ లో మనకి రాయల్ ఎన్ఫీల్డ్ థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీని రాయల్ యాక్సెసరీస్ అయితే మోడిఫై చేసింది. సో ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అయితే చూసేద్దాం దీంట్లో ఏడు మోడిఫికేషన్లు జరిగాయని చెప్పేసి. ఫస్ట్ అయితే మనకి క్లస్టర్ అండి. క్లస్టర్ అయితే మనకి బ్రాండ్ న్యూ అయితే వేసారన్నమాట. కొత్త క్లస్టర్ అయితే దీనికి వేయడం జరిగింది. దీంట్లో అయితే మనకి స్పీడోమీటర్ అలాగే ఓడోమీటర్ మాత్రమే ఉంది. అలాగే ఇక్కడ మనకి తీసుకున్న సరే ఈ క్లస్టర్ అయితే స్ప్లిట్ చేశారనమాట. ఇక్కడ కీ సెట్ అయితే ఇక్కడ వచ్చింది చూసారు కదండి. ఇక్కడైతే మనకి బ్యాటరీ యాంప్స్ అయితే వస్తుంది అనమాట. సో అంతకుమించి మనకి ఫ్యూల్ గాజులు కానీ గట్రా ఏం కనిపించట్లేదు. ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేప్పటికి హ్యాండిల్ బార్ హైట్స్ అయితే వేసారనమాట. ఇక్కడ వర్ధంచి హ్యాండిల్ బార్ అయితే దీనికి వేయడం జరిగింది. ఇక ఈ హెడ్ లైట్ విషయానికి వచ్చేప్పటికి నాకు తెలిసి ఇదైతే బజాజ్ అవెంజర్ హెడ్ లైట్ అయితే అయితే అనుకుంటున్నాను నేను. కొత్తది అయితే వేయడం జరిగింది అనమాట. ఇక్కడైతే మనకి నెంబర్ ప్లేట్ కేసు అయితే వచ్చింది. ఇండికేటర్స్ తీసుకుంటే ఇదిగోండి ఎల్ఈడి ఇండికేటర్స్ అయితే వచ్చినాయి అనమాట దీనికి. సో ఇండికేటర్స్ చూసారు కదండి, ఎల్ఈడి టర్న్ ఇండికేటర్స్ అయితే వచ్చాయన్నమాట. విత్ బ్లింకర్ ఆప్షన్ అయితే దీనికి వచ్చిందండి. దాని తర్వాత ఇక సస్పెన్షన్ తీసుకుంటే సస్పెన్షన్ నార్మల్ రాయల్ ఎన్ఫీల్డ్ బండిలో ఏ సస్పెన్షన్ అయితే ఉంటుందో అదే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఇక్కడ మనకి స్టెమ్స్ సిల్వర్ కలర్ అయితే ఉండేది కదా, ఇప్పుడైతే నిక్లింగ్ చేయించారనమాట. సో క్రోమ్ కలర్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇంకా ఫ్రంట్ మడ్గార్డ్ కూడా ఇదైతే మనకి కస్టమైజ్ చేయబడింది అనమాట. రాయల్ యాక్సెస్ లో ఇటువంటి మడ్గార్డ్లు ఇవన్నీ కూడా కస్టమైజ్ చేసుకుంటే లేతింగ్ ఎక్విప్మెంట్ అయితే ఉంది. దాని తర్వాత ఇక ఫ్రంట్ సైడ్ టైర్ తీసుకుంటే జనరల్ గా మనకి బ్యాక్ సైడే వన్ థర్టీ సెక్షన్ టైర్ అయితే చాలా పెద్దదని అనేసుకుంటూ ఉంటాం. అంటే one thirty by ninety section ఇది. సో ఫిఫ్టీన్ ఇంచ్ వీల్కి అయితే దీన్ని చేంజ్ చేశారు. అంటే జనరల్ గా మనకి Royal Enfield Bullet nineteen inch wheel అయితే ఉంటుంది కదా, ఇదైతే మనకి ఫిఫ్టీన్ ఇంచ్ అలై వీల్ అయితే దీంట్లో లోపల వేశారు. One thirty by ninety fifteen inches Ralco tyre అయితే వచ్చిందనమాట. టైర్ గ్రిప్ కూడా చూసారు కదండి, ఇది ఆఫ్ రోడ్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. కార్నరింగ్ కొట్టినా సరే చాలా స్టేబుల్ గా అయితే ఉంది. దాని తర్వాత ఇక డిస్క్ బ్రేక్ విషయంలో ఎటువంటి చేంజెస్ కూడా మనం చేయలేదు. సేమ్ ఆ డిస్క్ బ్రేక్లు అయితే ఉంచుతారండి. Two seventy mm disc brake అయితే వస్తుంది. ఇక ఎగ్జాస్ట్ లో అయితే చేంజ్ చేశారనమాట. ఎగ్జాస్ట్ బెండ్ పైప్ అయితే చేంజ్ చేయలేదు, కానీ ఈ ఎగ్జాస్ట్ యొక్క టైల్ పైపు, ఈ మఫ్లర్ ఇదంతా కూడా చేంజ్ అయితే చేశారు. ఈ ఎగ్జాస్ట్ దగ్గర ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు అయితే ఖర్చు పెట్టారనమాట. ఇప్పుడైతే ఈ బండి యొక్క ఎగ్జాస్ట్ నోట్ ఒకసారి వినండి.
సింహగర్జన. దాని తర్వాత ఇంజిన్ విషయానికి వచ్చేప్పటికి ఇక్కడైతే మనకి నిక్లింగ్ అయితే చేయబడింది అనమాట. క్రోమ్ అయితే కనిపిస్తా ఉంది కదా. దాని తర్వాత ఇదంతా కూడా మనకి టెలిస్ ఫ్రేమ్ అయితే వీళ్ళే జుగాడు చేశారు. దాని తర్వాత ఇక్కడ రాయల్ యాక్సెస్ బ్యాడ్జింగ్ తో కూడా సైడ్ క్యాప్స్ అయితే వచ్చినాయి. ఇదంతా కూడా మనకి క్రోమ్ ఎలిమెంట్ అయితే వచ్చింది. ఇక్కడ కూడా మనకి నిక్లింగ్ క్రోమ్ అయితే వచ్చింది అనమాట. ఈ బ్యాక్ సైడ్ ఈ సెట్టింగ్ అంతా కూడా నీట్ గా అయితే ఉంది. ఇది వరకు కంటే ఇప్పుడు చాలా నీట్ గా ఉంది. ఈ సస్పెన్షన్ కానీ లేదంటే చైన్ విభాగం కానీ ఇదంతా కూడా ఇది వరకు కంటే నాకు నీట్ గా అయితే అనిపిస్తుంది అనమాట. ఇక బ్యాక్ సైడ్ టైర్ విషయం గురించి అయితే మాట్లాడుకోవాలండి. బ్యాక్ వీల్ కూడా మనకి ఫిఫ్టీన్ ఇంచ్ వీలే ఉంటుంది. ర్యాల్కోలో మనకి off road button one forty section tyre అయితే వచ్చిందనమాట. One forty by ninety section. So one forty by ninety fifteen inches tubeless tyre అయితే ర్యాల్కో నుంచి అయితే వేసారనమాట. ఇది చాలా పెద్ద టైర్. ఇది కూడా మనకి కార్నరింగ్ స్టెబిలిటీ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. సో ఇంకా ఇటువైపు వచ్చేటప్పటికి ఇక్కడ మా బ్యాక్ ఫెండర్ అండి. ఇది కూడా మనకి కస్టమైజ్ అయితే చేయబడింది రాయల్ యాక్సెస్ లో. సో టైల్ లైట్ అయితే ఎల్ఈడి వచ్చిందండి. ఇప్పుడు మెయిన్ గా ఏంటంటే ఈ ట్యాంక్ గురించి, సీట్ గురించి అయితే మాట్లాడుకోవాలి. సో ట్యాంక్ అయితే చూసాడు కదండి, థండర్బర్డ్ ట్యాంక్ అనమాట ఇది. సో థండర్బర్డ్ ట్యాంక్ కి మనకి క్రోమ్ పెయింట్ అయితే వేయబడింది అనమాట. దీన్ని నిక్లింగ్ అని చెప్పేసి అయితే అంటారు. సో ఇటు సైడ్ కూడా మనకి స్టాండ్ ఇవన్నీ కూడా సో క్రోమ్ ఎలిమెంట్స్ అయితే బండి అదిరిపోయింది. ఇక హ్యాండిల్ బార్ కన్సోల్ విషయానికి వచ్చేటికి సో ఇక్కడ హ్యాండిల్ బార్ ఎండింగ్ లో అయితే మనకి మిర్రర్స్ అయితే వేయడం జరిగింది అనమాట. ఈ బాగున్నాయి. సో బ్యాక్ వ్యూ కూడా బాగానే కనిపిస్తుంది. మనకు తగ్గట్టు అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి సీట్ మీద కూర్చుంటానండి. ఇది మనకి నీట్ గా రెండు కాళ్ళు కూడా అందేస్తున్నాయి. చూసారు కదా, రెండు కాళ్ళు నీట్ గా కిందకి అందేసేటట్టు. నెక్స్ట్ కూర్చున్నప్పుడు పొజిషన్ కూడా చాలా స్టైలిష్ గా అయితే ఉందండి. ఇది ఈ విధంగా అయితే మనకి రాయల్ యాక్సెసరీస్ లో ఈ బండి యొక్క మోడిఫికేషన్ అయితే చేయించుకోబడింది. సో ఈ రాయల్ యాక్సెసరీస్ లో రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ సంబంధించి మోడిఫికేషన్ కానీ లేదంటే రీస్టోరేషన్ ఆఫర్లు అయితే మనకి ప్రెసెంట్ రన్ అవుతా ఉన్నాయి. సో ప్రీవియస్ గా ఒక వీడియో అయితే చేస్తాను, ఆ వీడియోని అయితే చూడండి. లేదంటే దీని తర్వాత నా వీడియో అయితే ఉంటుంది. డిస్క్రిప్షన్ లో ఫస్ట్ వీడియోకి రిలీజ్ చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ యొక్క పాత బుల్లెట్ ని కొత్త బుల్లెట్ గా చేసుకోవాలన్నా, మీ పాత బుల్లెట్ ని మోడిఫై చేయించుకోవాలన్నా విజయవాడ నక్కల్ రోడ్ లో ఉన్నటువంటి రాయల్ యాక్సెసరీస్ అయితే విజిట్ చేయండి. రాయల్ యాక్సెసరీస్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.